హాయ్ అండి. ఫస్ట్లో నాకు డాఫ్నీ college అయినా స్కూల్ అయినా అంతగా అవగాహన లేదు. ఇందులో పిల్లల్ని జాయిన్ చేసిన తర్వాత ఆ స్కూల్ ఏంటి, college ఏంటి, దాని పద్ధతులు ఏంటో చాలా బాగా నచ్చినాయి. ఎందుకంటే ఇప్పుడు సమాజంలో ఆడపిల్లల గురించి జరిగే అన్యాయాల గురించి అందరికీ తెలియాలి. అలాంటి కాన్సెప్ట్లో చాలా రకాలుగా బయటికి ఎలా చెప్పాలి అన్నది మంచి థాట్ రావడం నిజంగా రియల్లీ గ్రేట్ అనమాట.
అదే కాకుండా ఇక్కడ టీచర్స్ అలాగే పిల్లలతో ఉండే బాండింగ్ ఎలా ఉంటుందంటే ఒక ఫ్రెండ్కి ఫ్రెండ్కి మధ్యలో ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. ఇక్కడ టీచర్స్ పర్యవేక్షణలో ఒక స్క్రిప్ట్ చేశారు. నిజంగా ఆడపిల్లకి జరిగే అన్యాయం ఎలా ఉంటుందో ఈ స్క్రిప్ట్ చూపిస్తుంది, కన్నీళ్ళు తెప్పిస్తుంది. మీరే చూడండి.
ఫీజు కడతారా?
స్విమ్మింగా? వెళ్ళు, కంగ్రాచులేషన్స్.
నాన్న, జాయిన్ అవ్వచ్చా?
బ్యాడ్మింటనా? నీకెందుకు అమ్మాయివి, ఇంట్లో కూర్చొని చదువుకో, చాలా ఎగ్జామ్స్ వస్తున్నాయి కదా.
నేను బాగానే చదువుతున్నా కదా నాన్న, మళ్ళీ నాకు ఈ ఆపర్చునిటీ రాదు.
అయినా ఏం అవసరం లేదు, నువ్వు అలాంటి డ్రెస్సెస్ వేసుకుని బయట ఆడతా అంటే ఇక్కడ ఒప్పుకునేది ఎవరు లేరు ఇక్కడ.
అదేంటంటే అలా అంటారు? కార్తీక్ పార్టిసిపేట్ చేస్తే అవని కూడా పార్టిసిపేట్ చేయాలి కదా.
నువ్వు నోర్మి, అర్థమైందా? పోయేది నా పరువు అక్కడ, నీకేం తెలుసు?
చిన్నప్పటి నుంచి కార్తీక్ డ్రీమ్స్కే రెస్పెక్ట్ ఇచ్చారు. కానీ నా సంగతి ఏంటి? నా డ్రీమ్స్ అన్నిటికీ డిస్ట్రాక్షన్స్ అనే టైటిల్ ఇచ్చారు. నన్ను నేను ప్రూవ్ చేసుకోవడం నా చాయిస్ కాదు, నా అవసరం.
అవని తన వర్క్ చేస్తూ ఉంటుంది. వాళ్ళ నాన్న ఆఫీస్ ఫైల్స్ రిఫర్ చేస్తున్నారు. కార్తిక్ టీవీ చూస్తున్నారు. అమ్మ కిచెన్లో ఉంది.
మా జ్యూస్ తెస్తావా?
రే కార్తీ, సౌండ్ తగ్గించరా, నేను చదువుకుంటున్నా కదా.
ప్రతి దానికి ఎందుకు కంప్లైంట్లు ఇస్తావు? హాల్ అన్నాక టీవీ ఉంటుంది, టీవీ అన్నాక సౌండ్ వస్తుంది. కార్తీక్ సౌండ్ తగ్గించచ్చు కదా, అక్క చదువుకుంటుంది. పోమా.
అయినా అవని చదువుకునేటప్పుడు కాన్సన్ట్రేట్ చేసి చదువు సార్, అర్థమైందా?
ఎప్పుడూ నా హార్డ్ వర్క్ ఎందుకు కనబడదు? నా ఎడ్యుకేషన్ ఎందుకు ప్రయారిటీ కాదు?
ఆ రోజు రాత్రి అవని తన గదిలో చదువుకుంటూ ఉంటుంది. నాన్న అవనితో మాట్లాడడానికి వెళ్తారు.
అవని,
చెప్పండి నాన్న.
ఎగ్జామ్ వస్తుంది కదా, ఈ ఎగ్జామ్ కనుక నువ్వు క్లియర్ చేయకపోతే నీ హైయర్ స్టడీస్ని నేను అఫోర్డ్ చేయలేను, అర్థమైందా?
Don't worry నాన్న, నేను ఖచ్చితంగా క్లియర్ చేస్తాను.
సరే, ఫోకస్ చేయి.
గెలుపెప్పుడు నాదే అనుకోవాలి. ప్రయత్నమే మొదటి విజయం. ఫెయిల్యూర్ అనేది ఒక ఆప్షనే కాదు.
కొన్ని రోజుల తర్వాత ఉదయం లివింగ్ రూమ్లో అవని కొంచెం టెన్షన్గా ఉంటుంది. ఏదో నోటిఫికేషన్ వచ్చింది. అమ్మ అవనిని చూస్తూ ఉంటుంది.
ఏవే స్మరణి, కాఫీ తీసుకురా.
అమ్మా నాన్న, నేను ఐఐటి క్లియర్ చేశాను, మద్రాసులో సీట్ వచ్చింది.
కంగ్రాచులేషన్స్ అవని.
కంగ్రాట్స్ రా, ఫోకస్ చేయి.
ఈరోజు నాకు నా ప్రయాణం ఎంత విలువైనదో తెలిసింది. ఇంకా వెనక్కి తిరిగేదే లేదు.
అవని ఐఐటిలో జాయిన్ అయింది. కోటి ఆశలతో ఆ కాలేజ్లో అడుగుపెట్టింది.
వచ్చిందండి వయ్యారి.
బీటెక్ చేయడం అంటే కుకింగ్ చేసినంత ఈజీ అనుకుంటుందిరా ఇది.
అవని, కాన్సన్ట్రేట్ చేయి. Don't get distracted. వాళ్ళ మాటల వల్ల నీ కాన్ఫిడెన్స్ లూజ్ అవ్వకూడదు.
అవని తన క్లాస్లో నోట్స్ రాసుకుంటూ ఉంటుంది.
జేఈ లక్తో క్లియర్ చేసిందిరా ఇది. ఎంత ఓవర్ యాక్షన్ తెలుసా దీనికి.
అదేంటో, దాని పద్ధతి ఏంటో, దాని విధానం ఏంటో, దాని నడకేంటో, ఏంటోరా బాబు.
అసలు మీ ప్రాబ్లం ఏంటి? నేను మీ కాంపిటీషనా? I guess మీరు ఇలాగే ఉన్నారనుకోండి, మీరు ఇక్కడే ఉండిపోతారు, నేను ముందుకు వెళ్ళిపోతాను. So guys, mind your business.
4 సంవత్సరాల తర్వాత అవని కాలేజ్ నుంచి ఇంటికి వెళ్ళిపోయింది. తన ట్యాబ్లో ఏదో చూస్తూ కూర్చుంది.
అమ్మా, నాన్న, నాకు కోల్కతాలో ప్లేస్మెంట్ వచ్చింది. ఒక 6 మంత్స్లో జాయిన్ అయిపోవాలి. నేనంతా రెడీ చేసుకున్నాను. మా ఫ్రెండ్స్ కూడా అక్కడే ఉన్నారు.
కంగ్రాచులేషన్స్ అవని, ఫైనల్లీ నీ హార్డ్ వర్క్కి ఫలితం దక్కింది. All the best.
ఏంటి, కోల్కతాలో సీటా? ఆగు, మద్రాస్ నువ్వు పంపించాను, బీటెక్ నువ్వు చేసావు, మళ్ళీ నార్త్ ఇండియా పంపే అవసరం ఏం లేదు నాకు. అర్థమైందా? ఇంట్లో కూర్చో.
అదేంటి నాన్న అలా అంటున్నారు? ఇది నా డ్రీమ్ జాబ్. నేను దీనికోసం చాలా వర్క్ చేశాను. I'll be fine.
ఏం అవసరం లేదు, ఇంట్లో కూర్చో. కావస్తే కాస్త నీకు పెళ్లి చేస్తాను, తర్వాత మీ వాళ్ళు ఒప్పుకుంటే వెళ్దు కానీ, సరేనా?
అదేంటంటే అలా అంటారు? మన అవనికి ఒక ఛాన్స్ ఇవ్వాలి కదా.
నీకేం తెలుసు? ఏం అవసరం లేదు, ఇంట్లో కూర్చో. అర్థమైందా? వెళ్ళు.
మ్యారేజ్ అనే థాట్ నా మైండ్లోనే లేదు. బట్
మిగిలింది నెక్స్ట్ పార్ట్లో చూద్దాం.